Welcome to my channel. ఎండాకాలం వచ్చేసింది. ఈ వీడియోలో ఎక్కువ కాలం నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. టమాటా నిల్వ పచ్చడిని చాలా ఈజీగా అరగంట గంటలోపు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎండతో పనిలేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి 6 నెలల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇంట్లోకి టమాటాలు వచ్చేసాయి కదా, ఒకసారి టమాటాలని తెచ్చుకొని పచ్చడిని పెట్టుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ టమాటా పచ్చడిని చేసుకోవడానికి ముందుగా తాజా టమాటాలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. టమాటాలు తడిగా ఉంటే పచ్చడి త్వరగా పాడవుతుంది, ఎక్కువ కాలం నిల్వ ఉండదు. ఈ పచ్చడిని చేసుకోవడానికి ఎర్రగా పండిన టమాటాలని తీసుకోవాలి. వీటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. మీరు హాఫ్ కేజీ తీసుకునేటట్టయితే క్వాంటిటీస్ అన్నీ సగం సగం తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల జీలకర్ర వేసి సన్న మంట మీద వేయించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి వేయించుకోవాలి. మెంతులు జీలకర్ర చల్లారాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే 100 గ్రాముల చింతపండును వేసి మూత పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉండాలి. టమాటాలో నీరు మొత్తం పోయే వరకు ఉడికించాలి. లేదంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. అడుగంటకుండా ముక్కల్ని మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. చూసారా ముక్కలోని నీరంతా ఎలా బయటికి వచ్చిందో. ముక్కలు కొంచెం మెత్తబడ్డాక మూత తీసి కొద్దిసేపు నీరు మొత్తం పోయే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చల్లార్చిన టమాటా మిశ్రమాన్ని వేసి మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 కప్పుల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటలాడాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిదుముకున్న 3 ఎండుమిరపకాయలను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు కూడా వేయాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసి కలపాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టును వేయాలి. ఆ పేస్టుని నూనెలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు కారపొడి, ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని వేసి కలపాలి. అలాగే హాఫ్ కప్ సాల్ట్ను కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేయొద్దు. టమాటా పేస్టుని కొద్దిసేపు నూనెలో ఉడకనివ్వాలి. అలా అయితేనే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నూనె పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారాక చూడండి ఎలా ఉందో. ఇందులోకి వాటర్ని మాత్రం అస్సలు పడనివ్వకండి. వాటర్ కొంచెం కలిసిన పచ్చడి పాడవపోతుంది. ఎంతో రుచిగా ఉంటే టమాటా పచ్చడి రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని గాజు సీసాలో పెట్టి గాలిపోకుండా మూత పెట్టాలి. ఈ పచ్చడి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి పచ్చడిని త్వరగానే తింటారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా నిల్వ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కువ కాలం నిల్వ ఉండే ఈ టమాటా నిల్వ పచ్చడిని తయారు చేసుకొని ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.